ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ ఏమాత్రం ఆలస్యం చేయకుండా, కాదు అని నెట్టివేయకుండా నేను తీసుకువచ్చిన ఈ శుభవార్తని ఆనందంతో ఆహ్వానించు. నీ జీవితం మారబోతుంది. శుభవార్త వినే సమయం వచ్చేసింది తల్లి, వెంటనే నన్ను తాకు అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారు, అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే దుర్గమ్మ తల్లిని తలుచుకుంటూ అమ్మవారిని తాకండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చిన ఈ శుభవార్త వినమ్మా. నీకు శుభకరమైన రోజులు రాబోతున్నాయి. నీకైన ఒకటి నిన్ను చేరబోతుంది. జీవితంలో నీకు ప్రశాంతమైన వెలుగు రాబోతుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదా తల్లి జీవితం. భయం వదిలేసి ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. శోధన కాలం దాటి వచ్చేసావమ్మా. నిన్ను వద్దు అని వదిలేసి వెళ్ళిన వారు నువ్వే కావాలి అంటూ నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై నీకు అంతా సంతోషమేనమ్మా. నిన్ను కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా వేధిస్తున్న సమస్యకి పరిష్కారం దొరకపోతుంది. నీ సమస్యలన్నీ తీరబోతున్నాయమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేయబోతున్నాను. నీకు విజయం వచ్చేలా చేస్తాను. నీ జీవితంలో అద్భుతమైన మార్పులు వచ్చేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే అద్భుతం నీకు అందచేస్తాను. ఇకపై నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు అంతా మంచే జరిగేలా చేస్తానమ్మా. నీ మనసు అనుకూలంగా ఉంటే అనుకూలమైన ఆలోచనలు వస్తాయి. నువ్వు తలచి చూడని విషయం జరగబోతుంది. నువ్వే ఆశ్చర్యపడే విషయం జరగబోతుందమ్మా. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అది మంచిగా సక్సెస్ అవుతుందమ్మా. మంచి కాలంగా మారింది అని నేను నీకు చెబుతున్నాను తల్లి. నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలి పారిపోతుంది. నువ్వు అనుకునే విషయం ఈ నెలలోనే జరుగుతుంది. నువ్వు కన్నీరు కార్చే రోజులు ముగిసిపోయాయి. నీకు కావలసింది అందించే సమయం వచ్చేసింది. నీ దుర్గమ్మ తల్లిని నేను ఎంతో సంతోషించానమ్మా. నీ భక్తికి, నీ నమ్మకానికి, నీ ఓపికకి నేను మెచ్చాను తల్లి.
నిన్ను వదిలి వెళ్ళిపోయిన వారు నువ్వే కావాలి అంటూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీకు దగ్గరలోనే వసంతకాలం రాబోతుంది. నువ్వు అనుభవించిన దిగులు, బాధ అంతా తొలగిపోయి ఆనందకాలం అనుభవించబోతున్నావు. సిరి సంపదలతోటి జీవించబోతున్నావు. నా ఆశీర్వాదం నీకు లభిస్తుంది తల్లి. నా అనుగ్రహంతో జీవించబోతున్నావమ్మా. రాబోయే కాలమంతా కూడా నీకు బంగారు భవిష్యత్తుగా మారబోతుంది. నీ ఆవేదనంతా కూడా ముగిసిపోయింది అని తెలుసుకో. కొండంత సమస్య కూడా ఐస్లా కరిగిపోతుందమ్మా. నీ కష్టాలు తొలగిపోయిన తర్వాత నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుందమ్మా. అప్పుడు నువ్వు నా దగ్గరికి వస్తావు. దుర్గమ్మ తల్లి నీకు ధన్యవాదాలు అని నాతో చెప్పుకుంటావు. ఇక నుంచి నీకు మంచి విషయాలు జరుగుతాయి అని నీకు తెలుస్తుంది. అవి నువ్వు గుర్తిస్తావు. దీని వలన నీకు సంతోషం కలుగుతుందమ్మా. రేపటి కోసం కాసుకుని కూర్చుని ఉన్న నీకు విజయం నిశ్చయంగా. దీపం వెలుగులా నీ జీవితం ప్రకాశవంతంగా ఉండబోతుంది. నా కృప నీపై ఎప్పుడూ ఉండబోతుందమ్మా. తీయని కాలం ఆరంభమయ్యింది. గుర్తుంచుకో తల్లి, నీకు రాబోయే విజయవంతమైన కాలం నా చేతుల్లోంచి పంపిస్తున్నాను అని తెలుసుకో. నా మాటలు ఎంత నమ్మకంతో వింటావో అంత నమ్మకంగా నీ పనులు జరుగుతాయి. ఇక జీవితంలో భయం, దిగులు నీకు తెలియకుండా ముగిసిపోతాయమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నీకైనా నువ్వు కోరిన ఉద్యోగం వస్తుంది. నీ అవసరాలన్నీ పూర్తి చేసి నా ఆశీర్వాదం రోజులు నీకోసం తీసుకువచ్చానమ్మా. రేపటి నుండి అది జరగటం ఆరంభం కానుంది. నువ్వు నా దగ్గర కోరిన అన్ని కోర్కెలు తీరుస్తాను. బిడ్డ, ఇక నుంచి రాబోయే కాలం మంచిగా ఉంటుంది. దిగులు వదిలేసే తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టవద్దు. పడ్డ కష్టం తీరిపోయింది అని చెబుతున్నాను కదమ్మా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నప్పుడు నా బిడ్డవైన నీ జీవితానికి మార్పు రప్పించకుండా ఎలా ఉంటానమ్మా? నీకు అనుకూలమైన మార్పులు వస్తాయి, గుర్తుంచుకో తల్లి. నీకు జీవితాంతం తోడుగా ఉంటాను. నీపై వచ్చే అన్ని చెడులను కూడా పారద్రోలుతాను. ఇకపై నీకు ఎటువంటి భయము ఉండదు. ఎందుకంటే నీ దుర్గమ్మ తల్లిని నీకు తోడుగా ఉన్నాను. ఇకపై నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, ఎప్పుడూ కూడా నీ దుర్గమ్మ తల్లి ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటుంది అని గుర్తుంచుకో. నీకు ప్రతిక్షణము కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుందమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా సాయంత్రం సమయంలో నా ఈ మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ ఉండు తల్లి. నువ్వు ఏ కోరిక కోరుకున్నా సరే అది తక్షణమే నెరవేరుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం దుర్గాదేవియే నమః.
ఓం దుర్గాదేవియే నమః. ఓం దుర్గాదేవియే నమః. తల్లి, ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నువ్వు 11 సార్లు మనసులో అనుకో తల్లి. ఈ మంత్రాన్ని జపించడం వలన నీకు ఎటువంటి భయం, ఆందోళన ఉండదు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ అమ్మ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుందమ్మా. ఈ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉండగా భయం ఎందుకు? ఆనందంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. అమ్మవారి సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.